అదేవిధంగా ఏపీడీ గారికి, మరి ఏసీ గారికి, ఈసీ గారికి, యానిమేటర్స్కి, ఎంఎస్ లీడర్ల గారికి, ఈఓ లీడర్లకు, అదేవిధంగా వేదిక పైన ఉన్న మరి ఉప్పర కార్పొరేషన్ చైర్మన్ రమణన్న గారికి, అదేవిధంగా మరి స్టేట్ డైరెక్టర్ సోమశేఖర్ గారికి, వాల్మీకి డైరెక్టర్ మరి బివి ఆంజనేయులు గారికి, మరి ఇంకొక స్టేట్ డైరెక్టర్ మరి వెంకటేష్ గారికి, మరి ఇంకో స్టేట్ డైరెక్టర్ శ్రీనివాసులు గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, నా విజయానికి కారకులైన నా సోదరి సోదరి మనులకు మీకందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీకందరికీ నా విజయానికి మన పెనుకొండ మన సవితమ్మ అంటూ మీ భుజస్కంధాలపై వేసుకొని మా సవితమ్మకు ఓటు మీరు వేస్తూ ఓటు వేయించి గెలిపించినందుకు శిరస్సు వంచి మీకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారు 20 సంవత్సరాల కింద కోరుకున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2020 అంటే చంద్రబాబు నాయుడు గారికి పొద్దు పోదు ఏదో చెప్తూ ఉంటారు అని అందరూ నవ్వుకున్నారు. ఆ 2020 ఏంటో నిరూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు హైటెక్ సిటీ అంటే ఇక్కడ ఏంది, కొండలు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, ఇక్కడేంది వస్తుంది అంటే ఈ రోజు హైటెక్ సిటీ ఏంటో మనం ప్రత్యక్షంగా భావితరాల భవిష్యత్తు కోసం ఆ రోజు ఏర్పాటు చేసిందే ఈ రోజు హైటెక్ సిటీ. మరి అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలను గౌరవించింది, మహిళా యూనివర్సిటీలు తీసుకొచ్చింది, మరి మహిళలకు కూడా ఆస్తిలో భాగం కల్పించింది అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితోనే మహిళా శక్తిని గుర్తించి మహిళలు ఏమైనా చేయగలరు, వాళ్ళకున్న ధైర్యం, వాళ్ళకున్న సమయస్ఫూర్తి, వాళ్ళకున్న నిబద్ధత, వాళ్ళకున్న నిజాయితీ మనం వాళ్ళలో బయటికి తీసుకురావాలి అని గ్రహించిన వ్యక్తే మన చంద్రన్న అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒకప్పుడు డ్వాక్రా పెడితే మా సోదరులకి కొంతమందికి అప్పట్లో తెలియక చంద్రబాబు నాయుడికి ఏం పొద్దుపోదు, ఈ మహిళా సంఘాలు ఏంది, ఈ డ్వాక్రా ఏంది, ఈ వెలుగేంది, వీళ్ళు బ్యాగులు వేసుకునేది ఏంది, పెనుగొండకు పోయేదేంది, లోన్లు తీసుకొచ్చేదేంది, వాళ్ళు తెచ్చిన డబ్బులతో మనం సంసారం జరిపేదేమని చాలా మంది ఆ రోజుల్లో మాట్లాడినారు. మాట్లాడినారా లేదా అన్న? మీరు మాట్లాడినారా లేదా? మీరంతా మాట్లాడినారు కదా.
వీళ్ళంతా మాట్లాడినారు. మళ్ళీ.